మహాశివుడికి తుమ్మి పువ్వులంటే ఎందుకు ఇష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసం పూర్తయిపోయేలోపు కుదిరినన్ని రోజులు తుమ్మి పువ్వులతో ఆ మహాశివుడినైతే తప్పకుండా అర్చించండి, చాలా మంచిది. ఇప్పుడు శివుడికి ఈ తుమ్మి పువ్వులంటే ఎందుకు ఇష్టం అనేది మనం శివ మహాపురాణంలో ఉన్న ఒక చిన్న కథనైతే తెలుసుకుందాము. పూర్వం ఒక ఆటవికుడు అడవిలో వెళ్తుంటాడు. అతడికి శివుడంటే భక్తి. మార్గ మధ్యలో చలి ఎక్కువగా ఉండడం వల్ల ఆగిపోతాడు. అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కారం చేసుకొని ఒక చోట తలదాచుకుని తన దగ్గర ఉన్న సంచిని కప్పుకొని నిద్రపోతాడు. మధ్యలో మెలకువ వచ్చి చలి వల్ల శివుడు కూడా వణుకుతూ ఉన్నాడనుకొని ఆ సంచిని శివలింగం పైన కప్పుతాడు. దాంతో శివుడు ప్రసన్నమై భక్తుడికి ఏమి కావాలో అడుగుతాడు. తన పాదాలు ఎప్పుడూ శివుడి పైన ఉండాలని కోరుతాడు. అంటే శివుడి పాదాలు తన పైన ఉండాలని సరిగ్గా అడగకుండా తప్పుగా అడుగుతాడు. అయినా కూడా శివుడు అతని కోరికను ప్రసాదిస్తాడు. వచ్చే జన్మలో ఆ ఆటవికుడు తుమ్మి పువ్వుగా జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేలా కోరికను ప్రసాదిస్తాడు. అందుకే తుమ్మి పువ్వు పాదాల ఆకారంలో ఉంటుంది. ఈ రకంగా శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎక్కువ ఇష్టమని శివ పురాణం మనకు చెబుతుంది. ఓం నమః శివాయ.